Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు మీకు జీడిపప్పు చూపిస్తూ ప్రైస్ చెప్తాను అన్నమాట. జీడిపప్పు రేట్లు చెప్తాను. ఇది వచ్చేసి జంబో గుళ్ళు అంటామండి. ఇది వచ్చేసి కిలో 850 రూపాయలండి, షిఫ్టింగ్ కాకుండా. షిఫ్టింగ్ వేరే ఉంటుంది, చూసారు కదా. అలాగే ఇది అంటే నెంబర్ 1 అండి. ఈ నెంబర్ 1 యావరేజ్ గుళ్ళు అండి, 750 రూపాయలు షిఫ్టింగ్ కాకుండా. ఈ రెండు కూడా నెంబర్ 1లేనండి. ఇది నెంబర్ 1 ముక్క అన్నమాట అండి. ఇదైతే 700 అన్నమాట. ఇది 2 పీసెస్ అండి, 760. అంటే ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి. బద్దకు వస్తాం కదా, ఛార్జ్ పడుతుంది మీకు. 760 అండి. ఇక్కడికి 4 రకాలు అయినాయి కదండి. నెంబర్ 2 చూపిస్తాను మీకు. ఇది నెంబర్ 2 గుళ్ళు అన్నమాట. ఇది 550 రూపాయలు. బద్ద కూడా సేమ్ ఇందులోనే, బద్ద కూడా 550 రూపాయలు. ముక్క కూడా 550 రూపాయలేనండి. అండి. అలాగే ఇది చూసారా, ఇది పిండి వచ్చేసి 100 రూపాయలండి. నూకలు ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లోకి రావచ్చు. వాట్సాప్లో మెసేజ్ పెడితే అండి నేను ఫోన్ నెంబర్ చెప్తాను మీకు. ఈ వీడియో కింద కూడా రాస్తాను ఫోన్ నెంబరు. అలాగే బాదం పప్పు వచ్చేసి 700 అండి కిలో వచ్చేసి. పిస్తా వచ్చేసి 1050 రూపాయలండి. పిస్తా 1050 రూపాయలండి. మీకు ఇవన్నీ 8 పీసెస్లు. ఇవన్నీ కూడా మీకు సెకండ్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు, అన్ని రకాల క్వాలిటీలు జీడిపప్పులో ఉంటాయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మీకు ఏం కావాలో మీకు వాట్సాప్లోని మెసేజ్ చేయండి. 9010582494కి రండి. నేను ఈ వీడియో కింద మాత్రం కంపల్సరీ నేను రాస్తాను, మీరు చూడండి. చూసి మాకు ఆర్డర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చినట్టయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అంతే కదా. Bye friends.